కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం మద్దికేర గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. స్థలం విషయంలో వడ్డే రామన్న కుటుంబంపై అమానుషంగా దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని సిపిఐ (ఎంఎల్) లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో మద్దికేర పోలీస్ స్టేషన్ ముట్టడి చేసి వడ్డే రామన్న కుటుంబంపై దాడి చేసిన ప్రతి ఒక్కరిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ (ఎంఎల్) లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి వేమన, అధ్యక్షుడు TS Vali, Jai Bhim Rao party Anantapuram urban incharge Kodavandla Naresh, రైతు కూలీ సంఘం నాయకులు పులి కృష్ణ, లిబరేషన్ నాయకులు పరశురాముడు, పీడీఎస్యు రాష్ట్ర కమిటీ సభ్యులు శంకర్, ఆర్వీవి నాయకులు వెంకటేష్, ఏఐఎస్ఏ జిల్లా అధ్యక్షుడు శివకుమార్, నాయకులు భీమేష్, ఆర్ఏఏ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్, బుడగజంగల సంఘం జిల్లా అధ్యక్షుడు నాగరాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
రోజు చాలా దారుణమైన పరిస్థితులు అతి సామాన్యులు ఇదే రాష్ట్రంలో ఎదుర్కొంటున్నారు. దానికి నిదర్శనంగా ఇక్కడ మద్దికేర గ్రామ కాపరస్తురాలైన వారి మీద ఎంతో అఘాయిత్యాలు ఇంటి దగ్గరికి వెళ్ళి ఈరోజు మనకి వాళ్ళ మీద కొట్టి వాళ్ళని వాళ్ళ అబ్బాయి మీద కూడా కట్టి తీసుకొని కొడితే ఇంతవరకు అయింది, ఇదే పోలీస్ స్టేషన్లో కేసు కట్టలేదు. అది ఇలా ఉండగా ఒక పెద్ద
నేను గుడికాడ ఉన్నానన్నా.
ఆయన స్టేషన్ ఇక్కడ గుడి దగ్గర ఉండి మాట్లాడితే ఈయన మీద ఆపోజిట్ వ్యక్తులు ఎవరో వచ్చి ఒక అమ్మాయిని పట్టుకున్నావని చెప్పేసి కేసు పెడితే ఇక్కడ ఉన్న కానిస్టేబుల్స్లో ఉన్నారేమో తెలుసు, కానీ ఈరోజు యావత్ పోలీస్ వ్యవస్థ తల దించుకునేలాగా ఈ మద్దికేర పోలీసులు చేస్తున్నారని చెప్పేసి నువ్వు ఆపోతున్నా. అలాగే ఈరోజు ఈయన మీద, అమాయకుని మీద, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మీద వేదో ముద్ర వేసి ఈరోజు ఊరు ఇడిపించారు. ఇదే కూటమి ప్రభుత్వం. అమ్మా మీరు ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు, మీరు కూడా ఆలోచించుకోవాలా. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మహిళల మీద ఎక్కువ అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మహిళల్ని ఎక్కువ హింసిస్తున్నారు. మీరు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా? అలాగే 45 ఏళ్ళ సుదీర్ఘ స్వపరిపాలన అనుభవం ఉన్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటారు, ఈ ప్రభుత్వం బహుజనుల ప్రభుత్వం అని. బహుజనుల ప్రభుత్వం కాదండి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం కార్యకర్తలు కానీ ఆ ప్రభుత్వం అధికారులు కానీ చలామణి చేస్తున్న ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇక అతి సామాన్యుడు బతకాల్సిన అవసరం లేదా? ఈరోజు చెప్తున్నా, ఇక్కడున్న మద్దికేర పోలీసులు గమనించాలా, మీరు డబ్బులు తీసుకుంటున్నారా, లేకపోతే లంచాలకు అమ్ముడుపోతున్నారా? ఇవన్నీ లేకపోతే మీరు లా అండ్ ఆర్డర్ని కాపాడేకుంటే వెంటనే ఈ ఫ్యామిలీ మీద ఎవరైతే అఘాయిత్యానికి పాల్పడ్డారో, ఎవరైతే కట్టెలు తీసుకొని కొట్టారో వాళ్ళు వెంటనే మా ముందే ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పెడితే మీ పోలీస్ వ్యవస్థ కూడా తలదించుకోదు. లేదంటే ఇదే పోలీస్ వ్యవస్థ ఈ స్టేషన్ ముందర రాబోయే రోజుల్లో వందల మంది వేల సంఖ్యలో స్టేషన్ ముట్టడిస్తాం. అలాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మీరు అబ్జర్వేషన్ చేసుకోవాలా. ఇక్కడ ఏసీ రూమ్లో పనుకొని వచ్చింది నాకు ఎమ్మెల్యే పదవి అంటే ఇది సహదు, ఇది తగదు. ఇంకొకసారి ఇక్కడ పోలీసులు అబ్జర్వేషన్ చేసుకోవాలా. ఎవరైతే ఇవన్నీ హేళన చేసిన కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఆయన వెంటనే వచ్చి ఈయనకి క్షమాపణ చెప్పకపోతే స్టేషన్ ఇప్పుడే కూడా ఇక్కడే ముట్టడిస్తామని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
నా పేరు నటరాజు. నేను కొట్టించుకున్న మొదటి వ్యక్తిని నేనే. నేను ఇంటి దగ్గర, నేను మా అమ్మ ఇంటి దగ్గర ఉంటే జూన్ 23, 2025 సంవత్సరంన నేను సాయంకాలము నేను హైదరాబాద్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తుంటా. అక్కడికి వెళ్ళడానికి నేను ప్రయాణం అవుతుండగా నేను మా అమ్మ ఇంటిలో ఉండగా నన్ను మా అమ్మను ఇంట్లో నుంచి ఇగ్గుకొచ్చి కంటిలోకి కారం వేసి కట్టెలు తీసుకొని నన్ను మా అమ్మను కొట్టి కొట్టి చంపడానికి వచ్చారు. మేము చంపడానికి వచ్చింటే వాళ్ళు ఒక 40 మంది, 30 మంది నుంచి 40 మంది దాకా వచ్చారు. వాళ్ళు కొట్టడానికి వచ్చింటే మేము కొట్టేశారు మమ్మల్ని, రక్తగాయాలు చేశారు. రక్తగాయాలు చేసింటే మేము పడిపోయాం. మా అమ్మ పడిపోయింది. నేను తల్లాడుతూ అట్లనే ఇంట్లోకి వెళ్ళిపోయాము. ఇంట్లోకి వెళ్ళిపోయి ఉంటే ప్రాణాన్ని ఉందని ఇంట్లోకి వెళ్ళిపోయాము. చంపేస్తారని ఇంట్లోకి వెళ్ళిపోయింటే మళ్ళీ ఇంట్లో వాకిలు వేసుకున్నాం. వాకిలి మీద రాళ్ళు వేసి ఆ వాకిలి పగలగొట్టడం జరిగింది. ఆ రోజు మా నాన్న నన్ను కొట్టారని ఇంటికి మా నాన్నకు ఫోన్ చేస్తే మా నాన్న గుడి దగ్గర ఉన్నాడు. ఎక్కడున్నావు నాన్న అంటే గుడి దగ్గర ఉన్నా అంటే నువ్వు వెంటనే వెళ్ళు, పోలీస్ స్టేషన్కి వెళ్ళు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, మమ్మల్ని చంపడానికి వచ్చారు, కంటలే కారం వేసి అమ్మను నన్ను కొట్టారని చెప్పాగా అదే మాటలు విని ఆ స్థానికులు ఆ కొట్టిన వాళ్ళు అదే మాటలు విని పోలీస్ స్టేషన్కు మా నాన్న వస్తుంటే పోలీస్ స్టేషన్ కాంపౌండ్లోనే మా నాన్నను ఇగ్గి సెల్లు గుంజుకొని పోలీస్ స్టేషన్ సీసీ కెమెరాల అండలోనే మా నాన్నను కొట్టారు. ఎందుకని పోలీస్ వాళ్ళని అడిగితే పోలీస్ వాళ్ళు ముందర ఉండి కానీ వాళ్ళు ఏం పోలీస్ వాళ్ళు పక్కనే ఉన్నారు కానీ పట్టించుకోలేదు. కానీ వాళ్లకు స్థానిక రాజకీయ నాయకుడు ధనంజయ్ అనే వ్యక్తి నన్ను అయితే ఎవరైతే కొట్టినారో ఆ వ్యక్తి అనుచరులు వాళ్ళు మా కుటుంబంపై దాడి చేసి ఇక్కడ పోలీస్ స్టేషన్లో కొడుతున్నా కూడా పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. కానీ నన్ను కానీ మా నాన్న కానీ కాపాడుతామనేది లేనే లేదు ఆ రోజు. కాకపోతే ఆ రోజు ఎస్ఐని వెళ్ళి నేను అడగ్గా నీకేం సంబంధం అయ్యా, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చాలా ర్యాష్గా మాట్లాడాడు. ఇంకొకటి ఏంటంటే నేను ఎస్ఐ నేను మమ్మల్ని కాపాడండి అంటే నువ్వెవర్రా, నువ్వెందుకు వచ్చావురా వీటికి అని ఒక అడ్వకేట్ని కూడా ఒక మర్యాద లేకున్నట్టు మాట్లాడాడు. ఇంకొకటి ఏంటంటే మా నాన్న నన్ను కొట్టారు, మీ పోలీస్ స్టేషన్ పరిధిలోనే కొట్టారు, సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినా కూడా ఎస్ఐ గారు ఆ చెప్పులు మా నాన్న కట్టెలు తీసుకొని అన్నిటితో కొట్టినా కూడా వాళ్ళు ఎస్ఐ గారు రికార్డ్ తీసుకొని ఒక
చర్య తీసుకోలేదు ఆయన.
రికార్డ్ తీసుకొని ఆ సీసీ కెమెరా రికార్డ్ తీసుకొని అటెంప్ట్ మర్డర్ కింద ఫైల్ చేయలేదు. కానీ నన్ను ఎవరైతే కొట్టారో వాళ్ళ ఇంటి ముందర సీసీ కెమెరాలు రికార్డులు అయినాయి. ఆ కట్టెలు తీసుకొని మా అమ్మను నన్ను కంట్లకి కారం వేసిండేది ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. కానీ ఆ పోలీసు వాళ్ళు ఆ సీసీ కెమెరాలు రికార్డ్ తీసుకొని ఇప్పటి వరకు రాలేదు. కానీ ఏదైనా కేసు ఫైల్ చేయండి అని అంటే మా మీదే, మేము ఉన్నది ముగ్గురమే, ఆ ముగ్గురు పైన వాళ్ళు వచ్చింది 30 మంది, మా పైన మేమే కొట్టామని వాళ్ళే మా పైననే రివర్స్ కేసు పెట్టారు. కానీ ఇంతవరకు వాళ్ళ పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఫైల్ చేయలేదండి. మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. ముఖ్యంగా స్థానిక రాజకీయ నాయకుడైన ధనంజయ యాదవ్ నుంచి మాకు ప్రాణహాని ఉంది. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆ ధనంజయ యాదవ్ నుంచి మీ టీడీపీ ఎక్స్ ఎంపీపీ భార్య, ఎక్స్ ఎంపీపీ భర్త ధనంజయ యాదవ్ నుంచి మాకు ప్రాణహాని ఉంది. మీరే మమ్మల్ని కాపాడాలి.